హాయ్ అండి, యూట్యూబ్ ప్రజలందరికీ నా ముఖ్య ధన్యవాదాలు. మీరు ఎవరినైనా ప్రాణం కన్నా ప్రాణంగా ప్రేమించి మోసపోయారా? అయితే ఈ మందు ఒక్కసారి పెట్టండి. మీ వెనకాల చెప్పినట్టు వినడం, చెప్పు చేతుల్లో ఉండడం, మీరు చెప్పినట్టు నడుచుకోవడం అనేది జరుగుతుంది. ఈ మందు ఒక్కసారి పెడితే చాలు, ఇరవై నాలుగు గంటల నుండి మూడు లేదా ఐదు రోజుల్లోనే మీ వెనకాల అనేది తిరుగుతుంది. ఈ మరుగు మందు అనేది రెండు రకాలు కొడుతుంది. ఒకటి వచ్చేసి పౌడరు. పౌడర్ అనేది వాళ్ళు తినే తాగే వస్తువులు కలిపి పెట్టవచ్చు. చికెన్లో కానీ, మటన్లో కానీ, జ్యూస్లో కానీ, కాఫీలో కానీ, ఈ విధంగా ఏ వస్తువులో అయినా కలిపి పెట్టవచ్చు. ఈ మరుగుమందు ఒక్కసారి పెడితే చాలు, ఎంతటి మొండి వారినైనా సరే మీ వెనకాల కుక్క లెక్క తిప్పుకోవచ్చు. ఈ మరుగుమందు ఎంతటి పవర్ఫుల్ అంటే మీరు ఒక్కసారి వాడి చూస్తే మీకే అర్థమైపోతుంది. ఈ మరుగుమందు మేము ఇప్పటి నుంచి కాదు చేసేది, మా తాతలు ముత్తాతల నుంచి ఈ మరుగుమందు అనేది మేము చేస్తాము. మీకు హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది తెప్పించి మీ వెనకాల వాళ్ళు తిరిగేటట్టు మేము అనేది ఖచ్చితంగా రిజల్ట్ అనేది తెప్పిస్తాము.